నేత టీడీపీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. తిరుమల అలిపిరిలో విగ్రహ వివాదంలో ఆయనపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. మహావిష్ణువు విగ్రహాన్ని నిర్లక్ష్యంగా పడేశారంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. ఇక బీఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ గా అయినప్పటి నుంచి అపచారాలు ఎక్కువయ్యాయంటూ మండిపడ్డారు. కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలపై టీటీడీ బోర్డు సీరియస్ అయింది. భూమన అసత్య ప్రచారం చేస్తున్నారని T T D board member Diwakar Reddy ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక మరోవైపు ఈ వివాదంపై క్లారిటీ ఇచ్చారు విగ్రహ శిల్పి కుమారుడు గురుస్వామి. ఇక ఆ విగ్రహం విష్ణువుది కాదు, శనీశ్వరుడు దేవుడంటూ గురుస్వామి తేల్చి చెప్పారు. ఇరవై ఏళ్లకు పైగా నుంచి ఆ విగ్రహం అక్కడే ఉందన్నారు. అలిపిరి బాంబ్ బ్లాస్ట్ తర్వాత అక్కడి నుంచి ఖాళీ చేయాల్సి వచ్చిందని, చిన్న చిన్న విగ్రహాలను తీసుకెళ్లినా ఆ పెద్ద విగ్రహాన్ని అక్కడే వదిలేయాల్సి వచ్చిందని చెప్పారు. ఇక భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. శనీశ్వరుడు విగ్రహం విషయంలో అసత్య ప్రచారం చేశారంటూ T T D deputy executive engineer Govindarajulu Alipiri police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కంప్లైంట్ ఆధారంగా భూమనపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు.